ఇవాళ వాక్యం వెరీ ఇంపార్టెంట్, ప్రతి ఒక్కళ్ళు నోట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. అయితే కొలస్సీల్లో ఒక మాట రాసింది, ఏమనుందంటే కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనిగా చేసెను. ఆయన మనలను ప్రేమించి ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుంచి విడుదల చేశాడు. ఏంటి అంధకార సంబంధమైన అధికారం తెలుసా మీకు? ఈ లోకమంతా కూడా దుష్టునిలో ఉంది, లోకమంతా కూడా పాపముతోటి నిండిపోయింది. అయితే నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు. యేసయ్యను నమ్మామనుకో మన పాపాలు క్షమించబడతాయి. కానీ ఇక్కడ ఒక విషయం మనం మర్చిపోకూడదు. ఏంటది? మన జీవితంలో నుంచి పాపము క్షమించబడటం వేరు, పాపం అనే సంకెళ్ళు తెగిపోవటం వేరు. ఈ రెండు వేరు. ఎక్కడేమన్నా అంధకార సంబంధమైన అధికారము, పాపము చేయువాడు సాతాను సంబంధి అని బైబిల్ చెబుతుంది. అంధకార సంబంధమైన అధికారం కింద ఉన్నాడు. చాలాసార్లు మన జీవితాల్లో ఏమైందంటే, నేను పాపం చేయకూడదు, నేను పాపంలో జీవించకూడదు, నేను పరిశుద్ధంగా జీవించాలి అని మనం అనుకుంటాము. కానీ మనం ఏదైతే చేయకూడదు అనుకుంటామో అదే జరుగుతూ ఉండిద్ది. అది చాలామంది బయటికి చెప్పలేకపోయినా లోపల అంతరంగంలో ప్రతి మనిషి పోరాడుతూ ఉండే పోరాటం అది. నేను ఈ పాపములో ఉండకూడదు, ఈ పాపపు ఆలోచన నా జీవితంలో ఉండకూడదు, నేను పరిశుద్ధంగా ఉండాలి, నేను పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో దేవుని రాజ్యంలో ఉండాలి అని మనం అనుకుంటూ అంధకార సంబంధమైన అధికారములో నుంచి విడుదల లేకపోవటం వలన మనం ఏదైతే చేయకూడదు అనుకుంటున్నామో అదే చేయటం జరుగుతుంది. రోమీయులు రాసిన పత్రికలో పౌలు కూడా ఇదే మాటని మెన్షన్ చేస్తాడు, అంటే ఉదాహరణ ఇస్తాడు. ఏమంటాడు? రోమీయులు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం,
నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నాను.
అంటే నేను మంచిగా ఉండాలని అనుకుంటున్నాను కానీ మంచిగా ఉండలేకపోతున్నాను అని వాక్యంలో పౌలు చెప్తున్నాడు. ఇంకొక మాట ఏమన్నాడంటే పదిహేను,
ఏలయనగా నేను చేయునది నేనెరుగను, నేను చేయ నిశ్చయించున్నది చేయక ద్వేషించునదియే చేయుచున్నాను. ఇచ్చయింపనిది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదన్నట్టు చెప్పుకొనుచున్నాను.
ఓకేనా? ఏమన్నాడంటే ఇది చేయకూడదని నేను అనుకుంటున్నా కానీ ఏదైతే ద్వేషిస్తున్నానో అదే చేస్తున్నాను అని బైబిల్ చెబుతుంది. ఎందుకు జరుగుతుంది ఇలా? ఎందుకు జరిగిద్దంటే పాపము, సాతానుకున్న అధికారము పాపము, పాపము వలన వచ్చు జీతము మరణం. సాతానుకున్న బలం ఏంది? మన మీద సాతానికి ఏంది అధికారం చెప్పండి? పాపం చేసినప్పుడే సాతాను మన మీద అధికారం తీసుకుంటాడు, లేకపోతే వాడికి అధికారం లేదు. నీ మీద అధికారం తీసుకోవటానికి ముందుగా నిన్ను చెరపడతాడు. పాపం అనే ఒక బంధకము ద్వారా నిన్ను పట్టుకుంటాడు. ఈ బంధకము వలన చాలామంది ఆ సంకెళ్లలో నుంచి బయటికి రాలేక ఏమవుతారంటే పెనుగులాడుతూ ఉంటారు. అది ఒక దురాత్మ సంబంధించిన ప్రేరేపణ అని కూడా చాలా మందికి అర్థం కాదు. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే బైబిల్లో ఉన్న వాక్యమే మనకు అర్థమయ్యేలాగా కొన్ని మాట్లాడుకుందాం. ఇక్కడ ఏమన్నాడంటే మార్కు సువార్త ఐదో అధ్యాయం ఒకటి నుంచి చదివితే అక్కడ ఏముందంటే, గెరాసీల దేశంలో అపవిత్రాత్మ పట్టిన ఒకడున్నాడు, వాడు సమాధుల్లో ఉన్నాడు, వాణ్ణి సంకెళ్లతో ఎవరిని బంధింపలేకపోయారు. ఏమన్నాడు? సంకెళ్ళు వేసి బంధించిన వాడు ఆ సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్ళను తుంతునీలుగా చేసిన ఎవడు అని సాధుపరచలేకపోయాను. దురాత్మ పడితే సంకెళ్ళేసిన నీ ఆలోచన నీ కంట్రోల్లో ఉండదు. అది దాని మీనింగ్. కాళ్ళకి చేతులకు సంకెళ్ళు వేసినా సరే వాడు ఏమైతే చేయకూడదని ప్రజలు అనుకుంటున్నారో, ఏదైతే చేయకూడదని తను అనుకుంటున్నాడో అవే చేస్తున్నాడు. అతను వెళ్ళి సమాధులలో వాసం చేస్తున్నాడు. ఎందుకు? అపవిత్రాత్మ పట్టింది. అపవిత్రాత్మ అంటే ఏంది? అపవిత్రమైన జీవితం, సరి అయిన వస్త్రధారణ లేదు అపవిత్రాత్మ పట్టినప్పుడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే పాపము సంకెళ్ళేసి కట్టేసినా సరే ఆగే పరిస్థితి ఉండదు. ఎందుకనంటే అది ఒక దురాత్మ ఒక మనిషిని పట్టినప్పుడు సంకెళ్ళేసి కట్టేసిన వాడు మాత్రం ఆ సంకెళ్ళు తెంపుకొని వెళ్ళి, చాలామంది చూడండి, కొంతమంది ప్రేమించిన వాళ్ళు, లేకపోతే ఇంకోటి ఉన్నవాళ్ళు, లేకపోతే యవనస్తులుగా ఉన్నవాళ్ళు, లేకపోతే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళైనా సరే పాపానికి అలవాటు పడితే వాళ్ళని ఆ పాపంలో నుంచి మాన్పించడం చాలా కష్టమైద్ది. అంటే వాళ్ళకి తెలుసు అది మంచి కాదు, ఇందులో నుంచి నేను బయటికి రావాలని. మరి ప్రాబ్లం ఎక్కడొచ్చింది? సాతాను అపవిత్ర ఆత్మ ఆ మనిషిని పట్టి పీడిస్తున్నప్పుడు ఆ స్త్రీ ఆ పురుషుడు కంట్రోల్లో ఉండకుండా తను ఏదైతే చేయకూడదు అనుకుంటున్నాడో, ఏదైతే తను చేయకూడదు అనుకుంటుందో అదే చేయటం ప్రారంభిస్తారు. సంకెళ్ళేసి బంధించినా సరే ఎవడును వానిని సాధు చేయలేకపోయాను. ఎందుకనంటే పాపము యొక్క లక్షణం ఏంటంటే అపవిత్రాత్మ పట్టటం. అపవిత్రాత్మ పట్టినప్పుడు ఆ మనిషి పాపం చేయకూడదు అని అనుకున్నా సరే ఆ మనిషి చేతిలో ఉండదు అది. అది ఎవరి చేతిలో ఉండిద్ది? అంధకార సంబంధమైన అధికారములో ఆ మనిషి ఉన్నప్పుడు ఏం జరిగిద్దంటే అంధకార సంబంధమైన అధికారం కింద వాళ్ళు ఏం చెప్తారో, ఆ సాతాను ఏం ప్రేరేపణ ఇచ్చిద్దో, ఏ ఆలోచన ఇచ్చిద్దో అదే చేయటానికి ప్రజలు ఇష్టపడతారు. అయితే అక్కడ ఇంకొక మాట రాస్తుంది, ఏమన్నది? వాడు సమాధుల్లో నుండి కొండల్లోనూ కేకలు వేయచ్చు, తను తను రాళ్లతో గాయపరచుకొంచు ఉండాడంట. ఏందంట? తనను తాను గాయపరుచుకుంటారు. కొన్నిసార్లు ఏం చేస్తారు, దురాత్మ పట్టిన వాళ్ళు చేతులు కోసుకుంటారు, ఉరేసుకోవటానికి ప్రయత్నిస్తారు, చచ్చిపోవటానికి ప్రయత్నిస్తారు. అప్పుడు మనం ఏం జరిగిద్ది, మనం ఏం ఆలోచిస్తాం? అరే అమ్మాయిని మనం ఏమన్నా అంటే, లేకపోతే అబ్బాయిని ఏమన్నా అంటే చచ్చిపోతాడేమో అని అనుకుంటాం. కాదు, అదొక దురాత్మ యొక్క ప్రేరేపణ. ఓకే, తనను తాను గాయపరుచుకుంటున్నాడు. అయితే యేసు ప్రభు అతన్ని దర్శించాడంట. యేసు ప్రభు అతన్ని దర్శించి అతన్ని ఏమన్నాడంటే, యేసు ప్రభు అతనితో చెప్పిన మాట ఎనిమిదో వచనంలో, ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనుషుని విడిచి పమ్మని వాడితో చెప్పెను, మరియు ఆయన నీ పేరేమని అడగవాడు సేన అని చెప్పెను. యేసు ప్రభు చెప్పాడేమని? అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపో అని చెప్పగానే ఆ దురాత్మ అతను వదిలిపెట్టింది. అంతకుముందు సరైన బట్టలు కూడా ధరించుకునేవాడు కాదు, తర్వాత మంచి బట్టలు ధరించుకొని యేసు ప్రభు దగ్గర కూర్చున్నాడు. ఎందుకు నేను ఈ మాటలు చెబుతున్నానంటే, దేవుణ్ణి తెలుసుకుని బాప్తిసం తీసుకొని పరిశుద్ధమైన జీవితంలో జీవించాలని ప్రారంభించిన అనేకులు చివరికి ఏం జరిగిందంటే అపవిత్రాత్మ చేత పీడింపబడతా ఉంటారు. ఎందుకని? నేను బాప్తిసం తీసుకున్నాను కదా, నాకెందుకు శోధన వస్తుంది? నేను యేసయ్యని నమ్ముకున్నాను కదా, నాకే ఎందుకు శోధన వస్తుంది? అసలు దేవుని తెలుసుకొని వాడికే బాగున్నాడు, మనకెందుకు ఈ సమస్యలు వస్తున్నాయి అని మనం చాలాసార్లు అనుకుంటా ఉంటాం. కాదు కాదు, నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తండ్రి ఒక కుమారుడు వేటకెళ్ళారంట. వాళ్ళ నేచర్ ఏంటంటే, ఇవేమంటారు అవి, పక్షుల్ని వేటాడేవాళ్ళు, హంటర్స్. వాళ్ళు వెళ్ళినప్పుడు మీకు తెలుసా, పక్షులు పెట్టలు కొట్టేవాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న గన్తో షూట్ చేసినప్పుడు చాలా పక్షులు పడిపోతాయి. నేను చిన్నప్పుడు ఏమనుకునేవాడిని అంటే, ఒక్క షాట్ తోటి ఇన్ని పక్షులు ఇలా ఇలా మొత్తాన్ని షూట్ చేస్తారు. కాదు కాదు, అవి రజన్ రజన్ ఉంటుంది. ఆ రజన్ ఉన్నప్పుడు స్ప్రింకిల్స్ ఇలా వెళ్తాయి. వెళ్ళినప్పుడు కొన్ని వందలు వెళ్ళినప్పుడు అవి ఆ పక్షులు తగులుతాయి, చిన్న చిన్నవి. ఒకసారి షూట్ చేసినప్పుడు ఇట్లా ఇట్లా వెళ్ళిపోతాయి అనమాట. వెళ్ళినప్పుడు అందులో ఎన్నైతే ఆ రౌండ్లో ఉంటే అన్నీ పడిపోతాయి. అయితే కొన్ని రెక్కలకు తగిలినాయి, కొన్ని ఏమో మంచి ప్రాంతంలో తగిలి చనిపోయినాయి. పూర్తిగా చచ్చిపోయిన వాటిని తీసుకొచ్చి వాళ్ళ కొడుకు బొట్టలు వేసుకోండి అంటే చెప్పాడు, కొంచెం కొంచెం ఎగుర ఎగరటానికి ప్రయత్నిస్తున్న వాటిని తీసుకొచ్చి ఫస్ట్ బొట్టలో వేయి. చనిపోయిన ఎప్పుడైనా సరే మనవే. అంటే లోకంలో ఉన్నవాడు ఎప్పుడైనా సరే సాతానుకు సంబంధించిన వాడే, వాడి గురించి పెద్ద శోధన అవసరం లేదు. కొంచెం దేవునితోటి బ్రతకాలి, కొంచెం దేవుని దగ్గర ఉండాలి అని అనుకున్న వ్యక్తి ఉంటాడు చూసావా, అతనితోటే సమస్య వచ్చింది. అయితే నేను ఎందుకు ఈ మాటలు చెప్పాలనుకుంటున్నానంటే, యేసు ప్రభు ఒక మనిషిని దర్శిస్తే తప్పితే ఆ మనిషికి విడుదల రాదు అని మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, అపవిత్రాత్మ పట్టినప్పుడు మనకి ప్రమేయం లేకుండానే కొన్ని పాపాలు, కొన్ని చెడు క్రియలు మన జీవితంలో సాతాను చేయటం జరిగింది. బైబిల్లో ఒక మాట రాస్తుంది, మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
దేవుని మూలముగా పుట్టి ఉన్న వాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలముగా పుట్టిన వాడు తన్ను భద్రము చేసుకొనును గనుక దుష్టుడు వాని ముట్టడు.
దేవుని మూలంగా పుట్టినవాడు పాపం చేయుడు, కానీ కండిషన్ అప్లై, భద్రం చేసుకోవాలి. నేను బాప్తిసం తీసుకున్నాను కదా, నేను ఇక మీదట నా ఇష్టానుసారంగా నేను మామూలుగా న్యాచురల్గా ఉంటాను, నన్ను సాతానేం తాకుడు అని అనుకోకూడదు. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకోవాలి. భద్రం చేసుకుంటేనే అపవాది వాడిని ముట్టడు. వితౌట్ సెక్యూరిటీగా ఒక మనిషి ఉంటే సాతాను అతన్ని ముడతాడు. సాతాను మన కోసం దాడి చేయటానికి చాలా ప్లాన్లు వేసుకొని ఉంటాడు. మనము దేవుని యొక్క రక్తముని మనం ధరించుకొని ఉండాలి. దేవదూతలు మనకి కాపలాగా దేవుడు పెట్టాడు. ఏమంటున్నాడు? యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూరు దేవదూతలు సంచారం చేస్తాయి. అయితే నేను ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, ఫస్ట్ ఇక్కడ చూడండి, దేవుని మూలంగా పుట్టిన వాడు పాపము చేయుడు. పాపము చేయకుండా మనిషి ఏం చేస్తాడంటే తనను తాను భద్రం చేసుకుంటాడు. భద్రం ఎలా చేసుకుంటాడు? మనము పంతొమ్మిది దేవుని సంబంధమనియు లోకమంతయు దుష్టుని ఉందనియు ఎరుగుదుము. అంటే దుష్టుని యందు పడి ఉంది. లోకంలోకి వెళ్ళేటప్పుడు లోకమంతా పాపంతో నిండిపోయింది. జాగ్రత్తగా వెళ్ళాలి. ఇష్టానుసారంగా మనం బాప్తిసం తీసుకున్నాం కదా అని వెళ్ళకూడదు. దేవుని సంబంధులుగా ఉన్న వ్యక్తులు, బాప్తిసం తీసుకున్న వ్యక్తులు ఏముందలే అని వెళ్తే దావీదు కానీ సంసోను కానీ చాలామంది, దీనా తెలుసా మీకు, ఊరక ఆ ఊరు చూద్దామని వెళ్ళిందంట. ఆమెను ఏం చేశారు? పాడు చేయటం జరిగింది. పైన అతను మిద్దె మీదకి వెళ్ళాడంట. ఎవరు? దావీదు. సాయంత్రం పూట అతను శోధించబడ్డాడు. సంసోను వెళ్తున్నప్పుడు ఒక శోధనలో పడిపోయాడు. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుని బిడ్డలమైన మనకి అనేక శోధనలు సాతాను తీసుకొస్తా ఉంటాడు. అయితే అవి ఒక సంకెళ్ళు అని మనం గుర్తెరగాలి. అప్పుడు ఇక్కడ ఒక మాట చెప్తున్నాను చూడండి, అదే వచనం మొదటి యోహాను ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనం, ఈ మాట చదువుదాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననుది. అంటే ఏందంట, ఆయన్ని మనం ఏదైనా అడిగితే, యేసయ్యని అడిగితే దేవుడు మన మనవి వింటాడు. అయితే ఇక్కడ యేసు ప్రభుతో ఉన్న శిష్యులు ఒకసారి ఒక దురాత్మ వెళ్ళగొట్టడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏం జరిగింది అనుకుంటున్నారు చూడండి, మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం. అక్కడ జనసమూహం వద్దకి ఒక అతను వచ్చి, అయ్యా నా కుమారుడు చాంద్ర రోగంతో బాధపడుతున్నాడు కాబట్టి అతను కాసేపు నీళ్ళల్లోనూ అగ్నిలోనూ పడిపోతున్నాడు, కానీ నీ శిష్యుల యొద్దకు పదహారు వచనం వాడిని తీసుకొని వచ్చితం కానీ వారు వాడిని స్వస్థపరచలేకపోయారు. శిష్యుల దగ్గర తీసుకొచ్చాం కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారంట, అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరంలో వారలారా, ఎంతకాలం మీతో కూడా ఉందును, ఎంతకాలం మిమ్మల్ని సహింతునని చెప్పి అంతట యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వారిని వదిలిపోయెను. యేసు ప్రభుతోటి ఉన్నారు కదా శిష్యులు, ఇంక మొత్తం యేసయ్యతోటే ఉన్నాం కాబట్టి ఇంక మేము సాతాను ఏం చెప్తే అది మా మాట విని ఇంక మాకు సాతాను మీద అధికారం వచ్చేసిందేమో అని అనుకుంటారు చాలామంది. అది వాళ్ళు చెప్పినా వెళ్ళాల. తీసుకొని వచ్చి యేసు ప్రభువుకు చెప్పాడు, అయ్యా మా కొడుకు బాగలేదు, శిష్యుల దగ్గర తీసుకెళ్ళాం, ప్రార్థన చేశారు, కానీ ఏం మార్పు లేదు అన్నప్పుడు యేసు ప్రభు వాళ్ళని ఏమన్నాడు? మంచి పని చేశారు అన్నాడా? విశ్వాసము లేని ఎలాంటి తరం అంట? మూర్ఖతరం. భక్తి మూర్ఖంగా చేసేవాళ్ళు ఉంటారు. భక్తిని ఎలా చేస్తారు? మూర్ఖం. విశ్వాసం ఉండదు, భక్తి ఉండదు, మూర్ఖతరం. ఏంటంటే ఆదివారం చర్చికి వస్తారు మూర్ఖంగా, కానీ వచ్చి కమ్మగా నిద్రపోతూ ఉంటారు. ఎందుకు? రాగానే ఫస్ట్ ఏం వెతుక్కుంటారు చెప్పండి? చర్చిలోకి రాగానే జనం ఏం వెతుక్కుంటారు? ఫ్యాన్ ఎత్తుక్కుంటారా, లేకపోతే ఎక్కడ వాక్యం వినపడిద్దని ఎత్తుక్కుంటారా చెప్పండి? ఫ్యాన్. కానీ మనం ఎవరిని ఎతకాలి చర్చికి వచ్చినాక? ఏసైని ఎతకాలి, విశ్వాసాన్ని వెతకాలి. మందిరంలోకి వచ్చేటప్పుడు నేను చర్చిలోకి అడుగు పెట్టేటప్పుడు ఒక్క నిమిషమైనా ప్రార్థన చేసుకుంటా. ప్రార్థన చేసుకొని అయ్యా నీ ఆత్మ ద్వారా నన్ను దర్శించమని రావాలి, తప్పులేదు, ఫ్యాన్ ఎవరికైనా అవసరమే. కానీ మనం మొదట దేవుడిని వెతకాలి. విశ్వాసం లేని మూర్ఖతరము వారలారా, ఎంతకాలం నేను మీతో కూడా ఉంటాను? మూర్ఖతరం, మూర్ఖం, మూర్ఖంగా భక్తి చేస్తారు చాలామంది. మూర్ఖంగా ఇంక నేను బాప్తిసం తీసుకున్నాను కదా ఇంక అయిపోయింది నా జీవితం అనుకుంటారు. కాదు కాదు, నీకు ఇంకా విడుదల రాలేదు. విడుదల రావటం వేరు, బాప్తిసం పొందటం వేరు, ఆ రెండు వేరు వేరు. పాపము క్షమించబడటం వేరు, సాతాను యొక్క సంకెళ్ళు తెగిపోవటం వేరు, ఈ రెండు వేరు. యేసు ప్రభు నమ్ముకున్నారు వాళ్ళందరూ, యేసయ్య శిష్యులు, కానీ సాతాను వాళ్ళ మాట వినట్ల. అంటే మీకు అర్థమైందా విషయం? యేసయ్యని నమ్మటం వేరు, సాతాను సంఖ్యలు తెంచుకోవటం వేరు. నమ్మిన దాంట్లో నుంచే వచ్చింది. కానీ మనమేమనుకుంటాం అంటే నేను నమ్మేశాను కాబట్టి ఇంక మొత్తం అయిపోయింది అనుకుంటాం. కాదు కాదు, సాతాను కనపడకుండా పాపం అనే రూపములో ప్రజల్ని పట్టుకుంటా ఉంటాడు. అయితే ఇక్కడ ఏమన్నాడంటే వాళ్ళు ఏం చేశారంట, అయ్యా మేమెందుకు ఈ దురాత్మని వెళ్ళగొట్టలేకపోయామని అడిగారు. చూడండి మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
అందుకాయన ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనను ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పెను.
ఏందంట? ప్రార్థన వలనే కానీ, ఫుట్ నోట్స్లో ఏమనుంది?
ఆయనను
ఉపవాసం వలనే అని ఉంది. అంటే ఏంది?
ఉపవాసం వల్లనే కానీ లేకపోతే నువ్వు దాన్ని చేయలేవు. రెండోది దానికి ఏమంటున్నాడంటే నలభై నాలుగు, నలభై ఆరు వచనాలు, నలభై ఎనిమిది వచనాలు దానికి సమానం. నలభై నాలుగు ఏముంది చూడండి. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచే దాన్ని నరికివేయి, నీవు రెండు చేతులు కలిగి నరకములోని ఆరని అగ్నిలోనికి పోవుట కంటే అంగహీనుడివై జీవంలో ప్రవేశించు.
చేతులు కలిగి
అది నలభై నాలుగు. నలభై ఆరు నిన్ను అభ్యంతరపరిచిన వేళ దాన్ని నరికివేయి, రెండు పాదములు కలిగి నరకంలో పడవేయబట్టు కంటే కుంటివాడివై నిత్య జీవంలో ప్రవేశించడం మేలు. నలభై ఎనిమిది ఏమనుంది? నరకముల వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. అంటే ఏంది? పాపములో ఒక మనిషి ఉండి సాతానుని జయించటం అనేది కుదరదు. క్షమించబడిన తర్వాత నిన్ను సాతాను శోధించినప్పుడు నువ్వు ఆ శోధనలో పడుతూ నువ్వు మళ్ళీ వాడిని వెళ్ళగొట్టాలి అంటే కుదరదు. ఏమన్నాడు? నీ చెయ్యి నిన్ను అభ్యంతర పరిస్థితి దాన్ని ఏం చేయాలంట? నరికి వేయమంటున్నాడు. అంటే నిజంగా నరికి వేయమనా? దాని మీద విజయం సంపాదించు ఫస్ట్. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచినప్పుడు దాని మీద నువ్వు విజయం సంపాదించాలి. అట్లా కాకుండా దురాత్మ నీ మాట వినదు, అన్ని విషయాలు నీకు విడుదల రావు. నీ కాలు నిన్ను అభ్యంతరపరిస్తే దాన్ని నరికి వేయమంటున్నాడు. నరికి వేయమంటే దేంతో నరికి వేయాలి? వాక్యం అనే ఖడ్గముతో నరికి వేయాలి. సాతానుతోటి యుద్ధం ఎలా చేయాలి? వాక్యం అనే ఆత్మ ఖడ్గంతో నరికివేయాలి. చెయ్యి నిన్ను అభ్యంతరపరిస్తే వాక్యం అనే ఖడ్గంతో నువ్వు నరికివేయాలి. ఎందుకంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. సాతాను అంధకార సంబంధమైన అధికారంతో నిన్ను పట్టుకుంటాడు. నీ చేతిని వాడు పట్టుకున్నప్పుడు వాక్యమైన ఖడ్గముతోటి వాడిని ఖండించాలి. నీ కాలును వాడు పట్టుకున్నప్పుడు నువ్వు వాక్యమైన ఖడ్గముతోటి వాడిని ఖండించాలి. ఎలా అని అంటే వాళ్ళు మేము ఎలా ఎందుకు దీన్ని చేయలేకపోయామంటే ఉపవాసము ద్వారానే. ఉపవాసం అంటే ఎలా ఉండాలి చెప్పండి? ఉపవాసం ఉండి కొంతమంది ఏం చేస్తారు, ఇంట్లో పనులన్నీ చేసుకుంటారు, గొడ్లు ఉతికేసుకోవటం, అన్నం వండటం, కూర వండటం, అది ఉపవాసం అనమాట. ఏమంటారు? అదే ఆ ఉపవాసం. కొంతమంది ఉపవాసం ఉండి పనికి వెళ్తారు, అదే ఆ ఉపవాసం. ఏంది ఉపవాసం అంటే ఏంది? ఉపవాసం అంటే నువ్వు దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. దేవా, నా జీవితంలో ఈ బలహీనత నుంచి నాకు విడుదల ఎలా వచ్చిందని నువ్వు దేవుని సన్నిధిలో అడగాలి. నీకు దేని మీద జయం రాలేదో చూసి దాని విషయంలో నువ్వు ప్రార్థన చేయాలి. దేవా, నాకు ఈ ఫోన్ ఉంది, ఈ ఫోన్ నుంచి విడుదల రావట్లేదు. నాకు టీవీ ఉంది, టీవీ నుంచి విడుదల రావట్లేదు. దేవా, నాకు ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల రావట్లేదు. అవన్నీ సాతాను యొక్క సంకెళ్ళు, బంధకాలు. తెలుసా మీకు? చాలామంది ఏమనుకుంటారంటే అవన్నీ సాతాను యొక్క బంధకాలు అనుకోరు. ఆర్థిక ఇబ్బందులు కూడా సాతాను యొక్క సంకెళ్ళే. అట్ the same time అనారోగ్య సమస్యలు కూడా సాతాను యొక్క సంకెళ్ళే. పాపము కూడా సాతాను యొక్క సంకెళ్ళే. అయితే దాన్ని ఏం చేయాలంటే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. వాక్యము ద్వారా ఏమన్నాడు? మనం ఏమి అడిగినను ఆయన మన మనవి వింటాడు. ఏమన్నా ఉంది? మనం ఏం అడిగినా దేవుడు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేసి ప్రభువా ఈ విషయంలో ఏంటి నా జీవితంలో అని నువ్వు అడిగితే దేవుడు నీకు విడుదల ఇస్తాడు. మనం యేసయ్యని అడగాలి. ఈ లోకములో రెండు రాజ్యాలండి, ఒకటి దుష్టుని యందుంది, ఒకటి దేవుని యందుంది. మనం దేవుని సంబంధం కాబట్టి సాతాను మనల్ని చాలాసార్లు ఏం చేస్తాడంటే దుష్టుని లోపలికి లాక్కోవాలని చూస్తూ ఉంటాడు. మనము యుద్ధం చేయాలి. అలాగే ఎఫెసీయులు రాసిన పత్రికలో కూడా ఉండిద్ది. ఏమని ఉండిద్ది? ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో ఏమని ఉండిద్ది అంటే, మనం పోరాడునది శరీరులతో కాదు, ప్రధానులతోటి, అధికారులతోటి, అంధకార సంబంధులకు లోకనాథులతోటి, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలతో పోరాడుతున్నాం. ఓకేనా? మనం పోరాడేది ఎవరితోటి? దురాత్మల సమూహాలతోటి. యేసయ్య ఏమన్నాడు? జయించిన వానిని ఏం చేస్తాడంట? ఆయన సింహాసనం మీద కూర్చోబెడతాడు. ఈ లోకంలో సాతాను మనల్ని ఓడించాలని చూస్తా ఉంటాడు. మంచి పోరాటం పోరాడాలి. పౌలు అంటాడు, నేను మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని. సాతాను రోజు మన మీద విజయం సాధించాలని చూస్తూ ఉంటాడు. చాలామంది ఏమనుకుంటారంటే బాప్తీసం తీసుకున్నాక నా యుద్ధం ముగిసింది అనుకుంటారు. కాదు, యుద్ధం ప్రారంభమైంది. నువ్వు ఆ రోజే చేరావు సైనికుల్లాగా. ఏది? పాపముతోటి నీకు యుద్ధం ప్రారంభమైంది. సాతాను యొక్క సమూహాలతో నీకు యుద్ధం ప్రారంభమైంది. ఎందుకు? నిన్ను పడవేయాలి. ఏమంటున్నాడో తెలుసా? యేసయ్య రాబోయే ముందంట ఏర్పరచబడిన వారు సైతం మోసపోతారంట. యేసయ్య నీకు మంచి దర్శనాలు, మంచి ప్రార్థనాత్మ, మంచి ప్రవచన వరం, మంచి స్వస్థతలు ఉన్న వాళ్ళైనా సరే సాతాను ఏం చేస్తాడు? ఏర్పరచబడిన వారు సైతం మోసపోతారు. కాబట్టి మనం ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, కనిపెట్టాలి మనం. దేవా నా జీవితంలో మేలు చేయి, నా జీవితంలో ఈ విడుదల దయచేయి అని మనం ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. వాక్యాన్ని చదవాలి. వాక్యము ద్వారా సాతాన్ని దేవుడు ఎలా జయించాడో తెలుసా? ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం.
మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని. అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను. దాని మీద కూర్చుండి ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడు అను నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వంటివి.
యేసయ్య నేత్రాలు అగ్ని జ్వాలల వంటివి. మన కన్నులు కూడా ఎలా ఉండాలి? అగ్ని జ్వాలల్లాగా ఉండాలి. ఒకని కన్ను చీకటి అయితే వాని దేహం అంతయు చీకటి. యేసయ్య కళ్ళు ఎలా ఉంటాయంట? అగ్ని జ్వాలలు. యేసయ్య కళ్ళు అగ్ని జ్వాలలు కాబట్టి మన కన్నులు కూడా అగ్ని జ్వాలల వలె ఉండాలి. ఆ తర్వాత
శిరస్సు మీద అనేక కిరీటములుండెను. రాయబడిన ఒక నామము
వ్రాయబడిన ఒక నామము ఆయనకే కానీ మరి ఎవరికి తెలియదు. రక్తంలో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడింది. యేసయ్య పేరేందంట? దేవుని వాక్యము. ఆ తర్వాత
పరలోకమందున్న సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని తెల్లని గుర్రములెక్కి ఆయనను వెంబడించుచుండిరి. జనములను కొట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది.
బయలు వెడలుచున్నది. ఆయన నోట నుంచి వాడిగలిగిన ఖడ్గం వస్తుంది. ఎవరి మీదకి వస్తుంది? చూడండి, ఇక్కడ రాసింది పంతొమ్మిదో వచనం. మరియు ఆ గుర్రము మీద కూర్చుని ఉన్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడి ఉండగా చూచితిని. అప్పుడు ఆ మృగము దాని ఎదుట సూచక్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన ఆ మృగపు ప్రతిమకు నమస్కరించి వారిని మోసముపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరు గంధకముతో మండు అగ్ని గుండములో ప్రాణముతోనే వేయబడిరి. అబద్ధ ప్రవక్తల్ని కొడుతుంది, ప్రాణముతోనే అగ్ని గంధకాల్లో వేయబడ్డారు. కడమట వారు గుర్రం మీద కూర్చున్న వాని నోట నుండి వచ్చిన ఖడ్గము చేత వధింపబడిరి. వారి మాంసము పక్షులన్నీ కడుపారా తినెను. అబద్ధ ప్రవక్త అంటే ఎవరు? సాతాను. సాతాన్ని దేవుడు తన నోట నుంచి వచ్చే ఖడ్గముతో సంహరిస్తున్నాడంట. మనము కూడా సాతాన్ని సంహరించాలి అంటే మనకేముండాలి? వాక్యం అనే ఖడ్గం ఉండాలి. వాక్యాన్ని చదవాలి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. అప్పుడు ఏం జరిగిద్ది? మనకు విడుదల వచ్చిద్ది. చూడండి, మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఒకడు బలవంతుడైన వానిని మొదట బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంట చొచ్చి,
వాని సామాగ్రి దోచుకొన నేరడు.
ఓకేనా? ఒకడు బలవంతుడైన వాడిని ఫస్ట్ బంధించాలి. బాప్తీసం తీసుకోగానే సరిపోదు. బలవంతుడైన వాడిని ఏం చేయాలంట? బంధించాలి. దావీదు రాజు ఎట్లా అయ్యాడు? గొలియాతు అనే ఒక బలవంతుడిని ఫస్ట్ ఏం చేశాడు? బంధించేశాడు. తర్వాత సైన్యం అంతా పారిపోయింది. అలాగే బాప్తీసం తీసుకున్న తర్వాత నువ్వు సాతాను విషయంలో బలవంతుని బంధించాలి. బలవంతుని బంధిస్తే ఆ తర్వాత నువ్వు ఏం చేయొచ్చు అంట? బంధించిన ఏళ్ళ వాని ఇల్లు దోచుకొనవచ్చు. వాని ఇల్లు అంటే ఏంది? వాని ఇంట్లో ఏమున్నాయి తెలుసా మీకు? వాని ఇంట్లో ఏమున్నాయి? ఆదాము అవ్వల దగ్గర నుంచి నిత్య జీవాన్ని తీసేసుకున్నాడు. దేవునితో సహవాసం తీసేసుకున్నాడు. మనకిచ్చే ఆశీర్వాదాలు తీసేసుకున్నాడు. మనకిచ్చిన ఆరోగ్యాన్ని తీసేసుకున్నాడు. మనకిచ్చిన ఆనందాన్ని తీసేసుకున్నాడు. మనకిచ్చిన ఐశ్వర్యాన్ని, గొప్ప పేరును వాడు తీసేసుకున్నాడు. అప్పుడు మనం ఏం చేయాలి? వాడిని బంధిస్తే నీకు ఇచ్చిన ఆశీర్వాదము, నీకు ఇచ్చిన నిత్య జీవము, నీకు ఇచ్చిన గొప్ప పేరు అన్నీ మరలా తిరిగిస్తాడు దేవుడు. చాలాసార్లు ఏడు సంఘాలతో చెప్పేటప్పుడు చెప్పే ఒకటే ఒక మాట, జయించిన వానికి తెల్ల రాతినెత్తును, దాని మీద ఒక క్రొత్త పేరు ఉండింది, పొందిన వానికే కానీ ఎవరికి తెలియదు. జయించిన వాడిని పరలోక మన్నా తిన్నిస్తాను, జయించిన వాడిని సింహాసనం మీద కూర్చోబెడతాను, జయించిన వాడిని నా ఆలయంలో స్తంభంగా చేస్తాను. చాలా రకాలుగా చెప్తాడు. జయించిన వాడు, జయించిన వాడు. యేసయ్య రాజ్యంలో జయించిన వాళ్ళు ఉంటారు. మనము సాతానుని జయించాలి. ఎలా? దేవుని వాక్యము. యేసు ప్రభుకి ఏమని పేరు? ఆయనకు దేవుని వాక్యం అనే పేరు. ఆ వాక్యముతోటి, యేసయ్యతోటి సాతానుని కొట్టాలి మనం. యేసయ్య నామముతోటి సాతాను కొట్టాలి. కొట్టినప్పుడు ఏమవుతుందంట? ఆ యొక్క అబద్ధ ప్రవక్త సంహరించబడ్డారు అని రాస్తుంది. యేసయ్య నామముతోటి, యేసయ్య వాక్యముతోటి కొట్టాలి, యేసయ్య మాటలతోటి కొట్టాలి, ప్రార్థనతోటి కొట్టాలి. చాలామంది ప్రార్థన చేస్తారు కానీ వాక్యం చదవరు. చాలామంది వాక్యం చదువుతారు కానీ ప్రార్థన చేయరు. ఎలా ఉండాలంట? సర్వాంగ కవచం ధరించుకోవాలి. దేవుని మూలంగా పుట్టినోడు భద్రపరుచుకోవాలి. ఎవ్రీడే వాక్యం ద్వారా దేవునితో నువ్వు మాట్లాడాలి. ఎవ్రీడే ప్రార్థన ద్వారా నువ్వు దేవునితో మాట్లాడాలి. నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అభిషేకం కావాలని అడగాలి. దేవా నన్ను అభిషేకించు అని అడగాలి. ఎందుకో తెలుసా? ఆయన అభిషేకించిన వానికి అధిక బలం వచ్చింది. అభిషేకిస్తే ఏం జరిగిందంట? అధిక బలము. రాజుకు బలమును ఆయన అభిషేకించిన వానికి అధిక బలమును కలగజేస్తాడని బైబిల్లో సమూయేలు గ్రంథంలో రాస్తుంది. ఓకేనా? రెండో మాట ఏందో తెలుసా? ఆయన అభిషేకించిన వాడిని ముట్టకూడదు. ఆయన్ని ముట్టినవాడు ఆయన కనుగుడ్డు ముట్టినవాడంట. మనల్ని ముట్టినవాడు ఎవరిని ముట్టినట్టు? దేవుని అభిషేకం మన మీద ఉండాలి. ఎప్పుడు కూడా దేవుని ఆత్మ మన మీద ఉండాలి. మనం ఎక్కడైతే సాతానికి చోటిస్తామో వాడు వస్తాడు. బలవంతుని ఫస్ట్ బంధించేయాలి. వాడు మన జోలికి రాకుండా మనం ఏం చేయాలి? బంధించాలి. శిష్యులు వెళ్ళి క్యాజువల్గా వెళ్ళి ప్రార్థన చేశారు, వాడు వెళ్ళలేదు. అలాగే మనం కూడా బాప్తీసం తీసుకున్నాం కదా, ఇంకా నాకు అన్నింటిలో నుంచి విడుదల వచ్చేసింది అనుకుంటాం. కొన్ని శాపాలు విరిగిపోవు, కొన్ని వ్యాధులు విడిచిపెట్టవు, కొన్ని ఆర్థిక ఇబ్బందులు విడిచిపెట్టవు, కొన్ని వంశపారంపరంగా వచ్చే శాపాలు విడిచిపెట్టవు, కొన్ని అవమానాలు విడిచిపెట్టవు, కొన్ని ఆకస్మిక మరణాలు విడిచిపెట్టవు, కొన్ని శత్రుమోకలు విడిచిపెట్టవు, అనేక తరాల నుంచి వస్తున్న శాపాలు విడిచిపెట్టవు. అప్పుడు నువ్వేం చేయాలి? అంధకార సంబంధమైన ప్రతి అధికారం నుంచి యేసు ప్రభు నన్ను విడిపించాడు అని నువ్వు గుర్తెరిగి వాక్యము ద్వారా వాణ్ణి జయించాలి. యేసు రక్తము ద్వారా నువ్వు జయించాలి. ఏమంటున్నాడు? రక్తములో ముంచబడిన వస్త్రము ధరించుకున్నవాడంట. ఎవరు? రక్తంలో ముంచబడిన వస్త్రం ఎవరిది? యేసయ్య వస్త్రం. ఎందుకు ఈ మాటలన్నీ చెబుతున్నానంటే, మన జీవితంలో సాతాను వేసిన సంకెళ్ళని మనము, అయ్యా నువ్వు నా జీవితంలో ఉన్న ఈ సంకెళ్ళను తెంపు అని నువ్వు యేసు నామములో అడిగితే దేవుడు నీకున్న ఆ సంకెళ్ళను తెంపివేస్తాడు.
ఈరోజు నీ జీవితంలో ఏదైతే సంఖ్యలుగా కనపడుతున్నాయో దాని విషయంలో నువ్వు ప్రార్థన చేయి. ఇవాళ బైబిల్లో ఇందాక మనం ఒక మాట చదివాం, చూడండి ఏమనుందో. మొదటి యోహాను ఐదవ అధ్యాయం పద్నాలుగు చదువు, పద్నాలుగు.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా,
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా
ఆయన చిత్తానుసారముగా
దేవుని చిత్తానుసారంగా
మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననేదియే.
ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. నువ్వు అడగాలి, ఈ సంఖ్యలు తెంపు అని అడగాలి. చాలామంది అడగరు, ఆ సంఖ్యలతో తిరుగుతూనే ఉంటారు. మనం ప్రార్థన చేయాలి, అయ్యా నాకున్న ఈ యొక్క సంఖ్యలను తెంచు అని అడగాలి. బలవంతుని బంధించాలి, నిన్ను నువ్వు భద్రం చేసుకోవాలి. యేసు రక్తము ద్వారా నువ్వు కడగబడాలి. అప్పుడు ఏం జరిగిద్దంట? నువ్వు స్వతంత్రుడు అవుతావు. దేవుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఏమంటున్నాడు? ఆ అబ్బాయి కంట అనేక రోగాలతో ఉన్నాడు. ఆ దురాత్మని యేసయ్య గద్దించినప్పుడు ఆ దురాత్మ వదిలిపెట్టింది. బలవంతుని బంధిస్తే కొల్ల సొమ్ము దోచుకోగలుగుతావు. సమాధుల్లో పడి ఉన్నాడంట, అపవిత్రాత్మ పట్టినాడు, యేసయ్య గద్దించాడు. అలాగే అపవిత్రమైన జీవితంలో నుంచి కానీ, ఏమన్నా ఆర్థిక సమస్యల విషయాల్లో కానీ, అనారోగ్య సమస్యల విషయాల్లో కానీ మాట్లాడాలి. ఆ సంఖ్యలను తెంపాలి. వంశపారంపరంగా కొంతమందికి చాలా రకాలైన సమస్యలు వస్తూ ఉంటాయి, వాటన్నిటిని తెంపాలి. ఎందుకనంటే క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి. నీ మీద పాత పని చేయకూడదు. సాతాను ఏం చేస్తాడో తెలుసా? నమ్మితే నమ్మావు కానీ ఆ శాపాలు మాత్రం నీ మీదకి వస్తూ ఉంటాయి అనుకుంటాడు. రాకూడదు మన మీదకి, సాతాను యొక్క శాపాలు రావటానికి వీలు లేదు. కాబట్టి మనం